రంగా,
నేను వెళ్తా కానీ
ఏ రంగా,
వచ్చా
రంగా,
వచ్చా.
రంగా, ఇన్నాళ్ళు నీ చెయ్యి మొరట్టుగా ఉండేది, ఇవాళంటే ఆడాల చెయ్యిలో మెత్తగా ఉంది.
చేతికి నూనె రాసుకున్నాను కదా అందుకు.
ఏ పంచరంగి, ఎక్కడికి వెళ్ళావే?
ఏ నీకు చెప్పాలా?
అవును.
ఉన్నట్టుండి బావని చూడాలనిపించిందక్క, వెళ్ళి చూశాను, కన్నుకొట్టొచ్చాను.
ఇట్లాంటి నేను ఇంతవరకు చూడలేదు. ఎంత విశాలంగా ఉందో. నీ చేతులు రుద్దుతుంటే నా ఒళ్ళు ఏడెక్కుతోంది.
ఒక్క మాటలో చెప్పనా, నేనే ఆడదానిగా పుట్టి నీ స్థానంలో ఉండుంటే నీలా ఎదురు చూసేదాన్నేంటి, ఎప్పుడో ఎగిరి గంతేసి పెళ్లి చేసుకునేదాన్ని.
పోవే.
ఈ విశాలమైన ఛాతీ మీద పడుకునే అదృష్టం ఏ అమ్మాయికుందో ఏమో. ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి.
అక్క, ఇప్పుడు నువ్వెక్కడికి వెళ్ళావు? బావతో కలల్లో విహరిస్తున్నావా?
చిలిపి.
అబ్బా సిగ్గు చూడు.
వెళ్ళిపోయావా కూతురా? అయ్యో, ఈ అయ్యని వదిలేసి వెళ్ళిపోయావా కూతురా? నన్ను అంటరోడ్ని చేసి వెళ్ళిపోయావా కూతురా? నా కూతురా, నేను కనబట్టి పది పుట్టలోని పామును పట్టుకున్నానే కూతురు, నా కూతురా. ఏ పాము పగపట్టిందో గాని కూతురు నిన్ను కాదేసిందే కూతురా. నా నా కూతురా.
ఒరే గంగులు, పాంపగా పన్నెండేళ్ళు అంటారు. ఇవాళ నీ కూతురు చంపింది, రేపు నిన్ను చంపుద్ది, నీ వంశాన్నే చంపుద్ది. నా మాటని పాములు పడ్డం మానేసి మా మామిడి తోటలో పని చేసుకుంటూ సచ్చిందాక సుఖంగా ఉండు.
నాడి బాగానే పనిచేస్తుంది, ప్రమాదం ఏం లేదు. కాకపోతే ఎవరికి తీసిన దిష్టినో దాటుంటారు. ఆ నిమ్మకాయ తల కింద పెట్టి ఈ మందు వేయండి, తగ్గిపోతుంది. వెళ్ళొస్తాను.
నాకు ఇప్పుడు అర్థమైంది, ఆ పిల్ల మన వాడిని బుట్టలో వేసుకుని ఆస్తి మొత్తం కాజేయడానికి ఏదైనా దూరాలోచనలో ఉందేమోనని.
నిజమే. మీ అబ్బాయి పడవ నడిపేవాడు కూతురుతో తిరగటం మేము కళ్ళారా చూసాము. అబ్బో.
భగవంతుడా, మా బావని చల్లగా చూడు తండ్రి. తన క్షేమమే నా క్షేమం. బావా.
శివ.
ఏంటి నాన్నగారు?
నేను విన్నదంతా నిజమేనా?
వీళ్ళు మీకేం చెప్పారో నాకు తెలీదు, కానీ నేను చెప్పేది మాత్రం నిజం. ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను.
ప్రేమించడానికి అంతస్తు ఉండాలి కదా.
నువ్వు చెప్పు శివ.
నాన్నగారు, ఆ అమ్మాయిని నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. తను పేదదే కావచ్చు, కానీ ప్రేమించడంలోనూ ప్రేమ పంచడంలోనూ పేదది కాదు.
వింటున్నారుగా ఎలా మాట్లాడుతున్నాడు.
మరి ఇంట్లో మీ మావయ్య కూతురు నందిని చిన్న వయసు నుంచి బావా బావా అంటూ నీ మీద ఎన్నో ఆశలు పెంచుకొని నిన్నే చేసుకోవాలని కలలు కంటుంది కదయ్యా.
అది కాదు నాన్నగారు.
చూడు శివ, నేనింతవరకు దేనికి నీకు అడ్డు చెప్పింది లేదు. కానీ పెళ్లి విషయంలో మాత్రం నువ్వు నా మాట విని తీరాలి.
చూడండి, మీరు ఇంటికి సర్వాధికారులు. ఎవరే తప్పు చేసినా వాళ్ళని శిక్షించే అధికారం మీకుంది. కానీ నా బిడ్డ విషయంలో మాత్రం నేను ఒప్పుకోనండి. శివ సంతోషమే నా సంతోషం. ఏ కారణం చేతైనా వీడి మనసు నొచ్చుకున్నా, వీడి కళ్ళు చెమ్మగిలినా నేను సహించలేను.
గుణవంతురాలైతే చాలు. నా బిడ్డ ఎవరిని ఇష్టపడతాడో ఆ పిల్లనే ఇచ్చి పెళ్లి చేస్తాను.
అన్నపూర్ణ, నువ్వేం మాట్లాడుతున్నావు తెలిసే మాట్లాడుతున్నావా? మీ సొంత అన్నయ్య కూతురు మా నందిని కాదని ఎవరో కులం గోత్రం తెలియదని కోడలు చేసుకుంటావా?
నాన్నగారు, నందినిని నేనెప్పుడూ ఆ దృష్టితో చూడలేదు.
చూడండి, నందిని నా సొంత అన్నయ్య కూతురే కావచ్చు. వీడికిష్టం లేనప్పుడు బలవంతంగా ఇచ్చి పెళ్లి చేయడానికి నేను ఒప్పుకోనండి.
నాగలక్ష్మి నా ప్రాణం. నేను పెళ్ళంటూ చేసుకుంటే తన్నే చేసుకుంటాను.
శివ,
మాయా, నా మనసులో బావున్నాడు, కానీ బావ మనసులో నేను లేను. ఆశపడ్డం తప్పు కాదు, అదృష్టం కూడా ఉండాలిగా. ఆశ నాది, అదృష్టం నాగలక్ష్మిది.
నందిని.
నువ్వు నా పెళ్లికొచ్చి నన్ను ఆశీర్వదించి వెళ్ళాలి, లేదంటే నేను ఎప్పటికీ పెళ్లి చేసుకోను.
గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతవిశ్రీదసాదనం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రికం స్మరామి. సులగ్నా సావధాన సుముహూర్త సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. లక్ష్మీశో భువనత్రయే నివసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతం కరుణానిదే కరుణయా మార్తాండవం తేయయో కౌసల్యాని జగర్భసం భవతే జన్మన్యదాదారే.
నాగమ్మ తల్లి, భయపడకండి, మిమ్మల్ని ఏం చేయదు. ఈ తల్లి మా ఇంటి దేవత, నాగదేవత.
ఏం చేయదని ఆవిడికి తెలుసు,
పాముకు తెలియదే. అప్పు.
అమ్మా నాగమ్మ, నువ్వెప్పుడొస్తావా అని ఎదురు చూస్తున్నాను తల్లి. ముహూర్తం దాటకుండా సమయానికి వచ్చావు. కూర్చోండి. అమ్మా నాగమ్మ, మమ్మల్ని ఆశీర్వదించమ్మా.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
ఇక్కడ గుట్టు. ఓకే.
మహేశ పాప వినాశ ఆస్తి చేజారిందయ్యా, ఆకలికి తాళలేము ఆదుకోవయా. అయ్యో ఆకలికి తాళలేము ఆదుకోవయా.
ఏమిటర్రా ఇది? అవును, రోజు సుందరమే వేషం వేసుకుంటాడు, ఇవాళ అందరూ కలిసి ఈ వేషం వేశారు, ఏమిటి విషయం?
ఇది ఉత్తుత్తి వేషం కాదత్తా, ఇక మాకిదే పర్మనెంట్. అమ్మా
ఆపండి, ఇప్పుడు ముష్టెత్తుకోవాల్సినంత కర్మ మీకేం పట్టింది?
లేకపోతే మరేంటి, నా కూతుర్ని పెళ్లి చేసుకుని మా ఇంటికి అల్లుడుగా వచ్చాయి ఈ హస్తంతో నీకే ఇస్తామని మీరు అనలేదంటే?
మిమ్మల్ని నేను ముష్టెత్తుకొనిస్తానా? నేనొక్కసారి మాటంటే మాటే. ఈ ఆస్తంతా మీకే.
అన్నయ్య పెళ్లి దగ్గరుండి చేయించవే, ఇవాళ శోభనం కూడా ఏర్పాటు చేసావుగా.
ఓహో, వాడికి పిల్లలు పుడతారని మీకు భయం. వాడికి పిల్లలు పుట్టరు. వాడు నా కన్న కొడుకు కాడు. వాడికి రెండేళ్ల వయసులో వాడి తల్లి చనిపోయింది. వాడి ఆలనా పాలనా చూడ్డానికి వాళ్ళ నాన్న నన్ను పెళ్లి చేసుకున్నారు. నాకు ముగ్గురు కూతుర్లే పుట్టారు, మగపిల్లవాడు పుట్టలేదు. ఇంత ఆస్తికి నా సవతి కొడుకు వారసుడు కాకూడదు అని ఆలోచించాను. శివ, గురువుగారికి నమస్కారం చేయి బాబు.
నేను నీకే నమస్కారం చేస్తాను.
నా తండ్రి.
అమ్మా, పావు.
అర్థమైందిగా? ఇప్పుడు వాడి ఒళ్ళంతా విషపూరితమైంది. వాడితో సంసారం చేసిన వాళ్ళెవ్వరూ బతకరు. అందుకే నా మేనకోడలు నందినిని వాడికిచ్చి పెళ్లి చేయలేదు. ఈ మొదటి రాత్రే నాగలక్ష్మికి ఆఖరి రాత్రి.
అబ్బా, ఆ సిగ్గు చూడవే. ప్రేమించేటప్పుడు లేని సిగ్గు పడకదిలోకి వెళ్ళేటప్పుడు ఎందుకో.
నందిని, నువ్వెక్కడికమ్మా? పిచ్చి పిల్ల, త్వరలోనే మంచి సంబంధం చూసి నీకు పెళ్లి చేస్తాను. పద.